నమస్తే, welcome to our channel. నేను ఆదిత్య. రోజు రోజుకి టెక్నాలజీ కొత్త పుంతలు తొక్కుతుంది. ఒకప్పుడు కథల్లో, సినిమాల్లో మాత్రమే కనిపించిన టెక్నాలజీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చింది. మనిషి చటుక్కున అదృశ్యమైపోతే, ఎవరికీ కనిపించకుండా మాయమైపోతే, ఈ ఆలోచన ఆచరణలోకి రావడానికి ఎంతో కాలం పట్టదంటున్నారు శాస్త్రవేత్తలు. ఇప్పటికే ఎలుకల మీద విజయవంతంగా ప్రయోగాలు చేసినటువంటి సైంటిస్టులు ఎలుక చర్మాన్ని మాయం చేశారు. ఇందుకోసం భారీ యంత్రాలు, నానో టెక్నాలజీ ఏమీ వాడలేదు. జస్ట్ చిప్స్ ప్యాకెట్లో వాడే ఒకే ఒక్క ఇంగ్రీడియంట్తోనే ఈ ఘనత సాధించారు. మతి పోగొట్టే ఇన్విజిబుల్ టెక్నాలజీ ఇప్పుడు ఏ లెవెల్లో ఉంది, మనకి ఎలా ఉపయోగపడుతుంది, మనుషులు ఎవరికి కనిపించకుండా తిరిగే రోజులు రావడానికి ఇంకా ఎంత టైం ఉందో తెలుసుకుందాం. అమెరికాలోని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ సైంటిస్టులు అద్భుతానికి అడుగుల దూరంలో నిలిచారు. డోరిటోస్ చిప్స్ తయారీలో ఉపయోగించే ఫుడ్ కలర్ ఉపయోగించి బ్రతికున్న ఎలుకల చర్మాన్ని పారదర్శకంగా మార్చేశారు. శాస్త్రవేత్తలు ప్రయోగాలు సక్సెస్ అవడంతో ఎలుక చర్మం మాయమైపోయింది. అంటే చర్మం ఉన్నా కూడా మన కంటికి కనిపించదు. ఈ ప్రయోగం తర్వాత ఎలుక చర్మం పూర్తి ట్రాన్స్ఫర్మెంట్గా మారిపోయింది. అయితే ఈ ఎక్స్పెరిమెంట్ జరిగిన ఎలుక శరీర భాగాలను, అంటే గుండె, ఊపిరితిత్తుల, కాలేయం వంటి అవయవాలను నేరుగా చూడొచ్చు. ఈ ప్రయోగం ద్వారా ఎక్స్రేలు, సిటీ స్కాన్, ఎంఆర్ఐ వంటి టెక్నాలజీతో పని లేకుండా శరీర లోపల భాగాలను నేరుగా పరీక్షించవచ్చు. ఎలుకల మీద విజయవంతమైనటువంటి ఈ విధానం మనుషులపైన ఉపయోగిస్తే మెడికల్ టెస్టింగ్లో భారీ మార్పులు వచ్చే అవకాశం ఉందని సైంటిస్టులు భావిస్తూ ఉన్నారు. ప్రస్తుతం వినియోగంలో ఉన్నటువంటి స్కానింగ్ ద్వారా అన్ని సందర్భాల్లో ఖచ్చితమైన సమాచారం అందడం లేదు. చర్మాన్ని పారదర్శకంగా మార్చడం ద్వారా నేరుగా శరీర లోపలి భాగాలను పరిశీలించగలిగితే అది మెడికల్ మిరాకిల్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. చిప్స్తో పాటు అనేక ఆహార పదార్థాలు, సౌందర్య లేపనాలు తయారీలో ఉపయోగించే పసుపు పచ్చ, నారింజ రంగులో ఉండే టార్ట్రైజన్ అనే ఫుడ్ కలర్ నీటిలో కలిపి ఎలుక చర్మానికి పూస్తే దాని చర్మం పూర్తిగా పారదర్శకంగా మారిపోతుంది. మామూలుగా అయితే చర్మం కాంతిని నిరోధిస్తుంది. అయితే టార్ట్రైజన్ చర్మానికి పూయడం వల్ల నీలి మరియు యూవీ లైట్ను గ్రహించి ఎక్కువ ఫ్రీక్వెన్సీ ఉన్న కాంతి ద్వారా చర్మం గుండా చూడగలుగుతున్నామని వివరించారు. ఈ పరిశోధనకు నేతృత్వం వహించినటువంటి అసిస్టెంట్ ప్రొఫెసర్ జిహోవా చర్మాన్ని పారదర్శకంగా మార్చడానికి ఎంతో సమయం అవసరం లేదని, ఈ రంగు పూసిన కొన్ని నిమిషాల్లోనే ఫలితం కనిపిస్తుందని చెబుతున్నారు. ఈ టెక్నాలజీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే క్లినికల్ డయాగ్నోస్టిక్స్లో అనూహ్య మార్పులు రావడం ఖాయమని శాస్త్రవేత్తలు భావిస్తూ ఉన్నారు. ఇక చర్మంతో పాటు శరీరంలోని అవయవాల్ని పారదర్శకంగా మార్చగలిగితే అప్పుడు మనిషి పూర్తిగా మాయమైపోవచ్చు. ఒక కలర్ని పెయింట్లా ఒళ్ళంతా పూసుకోవడం ద్వారా కానీ లేదా నీళ్లలో కలుపుకొని తాగడం ద్వారా ఎవరికీ కనిపించకుండా పోవచ్చు. ఇప్పటికైతే ఈ పరిజ్ఞానం ఇంకా ప్రయోగాత్మక దశలోనే ఉంది. అది కూడా కేవలం ఎలుక చర్మాన్ని మాత్రమే పారదర్శకంగా మార్చగలదు. ఎలుకలు కండరాలు, ఇతర అవయవాలు కనిపించకుండా చేయడం ప్రస్తుతానికి జరిగే పని కాదు. కానీ సైంటిస్టులు ఇదే స్పీడ్లో ఆవిష్కరణలు చేస్తే చిటికేసే మాయమైపోయే రోజు ఎంతో దూరంలో లేదని చెప్పుకోవచ్చు.